సో వైఎస్ వివేకా హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. నేడు ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ మృతదేహానికైతే రీపోస్ట్ మార్టం చేశారు. సో పులివెందుల బాకరాపురం శ్మశాన వాటికలో రంగన్న మృతదేహానికి రీపోస్ట్ మార్టం చేశారు. హాజరు కానున్నారు కడప రిమ్స్ కాలేజ్ వైద్యుల బృందం. సో రంగన్న భారీ ఆరోపణలపై అయితే మరోసారి రంగన్న మృతదేహంపై గాయాలు పరిశీలన చేశారు. రైట్, వైఎస్ వివేకా హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. నేడు ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ మృతదేహానికైతే రీపోస్ట్ మార్టం పులివెందుల బాకరాపురం శ్మశాన వాటికలో రంగన్న మృతదేహానికి రీపోస్ట్ మార్టం చేశారు. సో హాజరు కన్నా హాజరు కానున్నారు కడప రిమ్స్ కాలేజీ వైద్యులు బృందం. రంగన్న భారీ ఆరోపణలపై అయితే మరోసారి రంగన్న మృతదేహంపై గాయాలు పరిశీలన చేశారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ ద్వారా అందిస్తారు. సుదర్శన్, ఇటు వైఎస్ వివేకా హత్య కేసులో అయితే కీలక పరిణామం చోటు చేసుకుంది అన్నట్టు తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
వివేకా హత్య కేసులో సాక్షులుగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక్కొక్కరిగా మరణిస్తూ ఉండడంపై ప్రభుత్వం అనుమానం వ్యక్తం చేస్తూ ఉంది. నిన్న కేబినెట్ లో కూడా దీనిపైన చర్చ జరిగింది. అయితే రెండు రోజుల క్రితం మరణించినటువంటి రంగయ్య మృతికి సంబంధించి నిజానిజాలు తెలుసుకోవడం కోసం పోలీసులు రంగంలోకి దిగారు. నిన్న ఆయన అంత్యక్రియలు జరిగాయి. అయితే ఈ రోజు మళ్ళీ మరోసారి వెలికి తీసి ఆయనకు పోస్ట్ రీపోస్ట్ మార్టం చేయడం కోసం సిద్ధమవుతూ ఉన్నారు. Pulivendula Loyola college polytechnic college పక్కన నిన్న రంగయ్య అంత్యక్రియలు జరిగాయి. ఈ రోజు additional S P Srinivasarao, Jammalamadugu D S P, Pulivendula tahsildar, విఆర్ఓల సమక్షంలో రంగయ్య మృతదేహానికి మరోసారి రీపోస్ట్ మార్టం చేయబోతున్నారు. దీనికి సంబంధించి తిరుపతి నుంచి ఎఫ్ఎస్ఎల్ టీం కూడా వచ్చింది. అలాగే కడప వైద్య బృందం కూడా అక్కడే ఉంది. కొద్దిసేపటి క్రితమే రీపోస్ట్ మార్టం ప్రక్రియ ప్రారంభమైంది. ఒక రంగయ్యతోనే కాదు, మిగిలినటువంటి ఎవరైతే సాక్షులుగా ఉండి మరణించారో వాళ్ళందరి మరణాలపైన కూడా విచారణ చేయడం కోసం ఇప్పటికే కడప ఎస్పీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో ఒక సిట్టును ఏర్పాటు చేశారు. ఇద్దరు డిఎస్పీలు, ముగ్గురు సిఐలు, ఇద్దరు ఎస్ఐలతో ఈ సిట్టు విచారణ చేయబోతుంది.
Right Sudarshan, thank you for the updates.